ఆక్వాకల్చర్లో ఇవాళ చేపల చెరువు పేరుతోటేమో పర్మిషన్ తీసుకోవడం, రొయ్యల చెరువు తవ్వడం. అలాగే రొయ్యల చెరువు తవ్వినప్పటికీ కూడా ఉప్పు నీటి బోర్లు వేయడం కోసం ఎవరికి కూడా పర్మిషన్ లేవు. కానీ ఇవాళ మన జిల్లాలో వేలాది సంఖ్యలో ఉప్పు నీటి బావులు, ఉప్పు నీటి బోర్లు ఇవాళ ఉన్నాయి. మరి ఉండి ఎమ్మెల్యే గారు ఒక్క బోరు బావిని కూడా ఎందుకు మూయించలేకపోయారు? ఒక్క అక్రమ ఆక్వా చెరువుని కూడా వాళ్ళ చెరువులో కలుషితమైన వాటర్ పంటకాల్లో కలుస్తూ ఉంది, చెరువు పాడైపోతుందని చెప్పేసి వాటిని ఎందుకు బ్యాన్ చేయలేకపోయారైనా? అంటే ఉద్దేశం అది కాదు, కాలుష్యం అరికట్టడం కానీ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కానీ ఉద్దేశం కాదు. ధనవంతుల ప్రయోజనాలు కాపాడడమే ఆయన ఉద్దేశం తప్ప పేదల గూడు పోగొట్టి పట్టుకొట్టడమే తప్ప ఇవాళ ధనవంతులకు ల్యాండ్ లార్డ్స్కు నష్టం కలిగించేలాగో వాళ్ళకైతే ఇబ్బంది కలిగించేలాగో చేయడం కోసం కాదు, వాళ్ళకి లబ్ధి కోసమే ఇటువంటి కాలుష్యం ముసుగుని అన్నది ఇవాళ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇవాళ పాలకోడేరు మండలం అల్లూరి సీతారామరాజు నగర్ ఉంది. అక్కడ 130 కుటుంబాల వాళ్ళు పేదలు, పూరెస్ట్ ఆఫ్ the poor, ఆ ఇల్లు తప్ప ఎటువంటి ల్యాండ్ భూములు కూడా లేనటువంటి వాళ్ళు. వాళ్ళు 1986 వరదల దగ్గర నుంచి దాదాపు 40 ఏళ్ళ నుంచి అక్కడ కాపురం ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళకి రేషన్ కార్డు ఉంది, తర్వాత అక్కడ ఓటు హక్కు ఉంది, సరే విద్యుత్ ఇచ్చారు, వాటర్ పైప్ లైన్ వచ్చింది, చివరికి వాళ్ళకి సీసీ రోడ్డు కూడా ఏర్పాటు చేశారు. అంటే సీసీ రోడ్డు కొన్ని లక్షల రూపాయలు ఖరీదు పెట్టి కిలోమీటర్ పొడవునా సీసీ రోడ్డు అంటే వేశారంటే అర్థం ఏంటి? ఇక్కడ నివాసాలు ఉంటాకి మాకు ఎవరికి కూడా అభ్యంతరం ఏం కాదు అని వాళ్ళకి మౌలిక సౌకర్యం కల్పించారు. మరి మౌలిక సౌకర్యం కల్పిస్తే అటువంటి వారిని కూడా ఇల్లు తీసేయని తొలగించడం అంటే ఇంతకుముందు 47 దాదాపు 1983 నుంచి మనకు అవగాహన ఉంది ఎమ్మెల్యేలు ఉండి నియోజకవర్గంలో ఎవరు పనిచేశారన్నది. అంటే కలిదిండి రామచంద్రరాజు గారు, అబ్బాయిరాజు గారు పనిచేశారు, పాతపాటి సర్రాజు గారు పనిచేశారు, వేటుకూరి శివరావు గారు పనిచేశారు, మంతేని రామరాజు గారు పనిచేశారు. అంటే నలుగురు ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గంలో ఈ 47 కాలంలో పనిచేశారు. అంటే వాళ్ళు ఎవరికీ కనపడినటువంటి పొల్యూషను, పేదల ఇళ్ళు అడ్డు ఈ ఒక్కాయనకే కనపడిందా? అంటే ఈ ఒక్కాయనే, అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలియలేదు, వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళకేమి వాళ్ళు చేయలేని పోయిన వాళ్ళు, వాళ్ళు చేయలేని వాళ్ళు ఈ ఒక్కనే చేసి ఆయన. అంటే దీన్ని బట్టి అసలు ఏమనుకోవాలనేది అంటే ఇది ఏమాత్రం కూడా సరైనది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే 130 ఇళ్ళు ఉన్నాయో 130 ఇళ్ళు వెనకాల అన్ని కూడా వ్యవసాయ భూమి. ఎవరైతే ఆ వ్యవసాయ భూమి ఉందో ఆ వ్యవసాయ భూమి అంతా కూడా ల్యాండ్ లార్డ్స్ది. మరి ఇక్కడ ఆ మొదటి రోడ్డు దగ్గర నుంచి ఈ ఇల్లు రోడ్డు ఎండింగ్ వరకు చూసుకుంటే సుమారు 12 నుంచి 15 ఎకరాలు భూమిని, అంటే ప్రతి ల్యాండ్ లార్డ్ కూడా అరెకరమో 30 సెంట్లో 20 సెంట్లో గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్రమించుకుని కొన్ని సంవత్సరాల నుంచి దశాబ్దాల నుంచి వాళ్ళు సాగు చేసుకుంటా ఉన్నారు. అంటే వాళ్ళ భూమిని ఆనుకుని గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. మేము ఎలా చెప్తున్నాం ఇది? ఈ మధ్యకాలంలో ప్రభుత్వ భూమి ఎక్కడి దాకా ఉందో అద్దులేశారు వాళ్ళు. ప్రభుత్వ భూమి అద్దులు మేము పరిశీలించాం. ఇవాళ ప్రభుత్వ భూమిని అద్దులు మేము పరిశీలిస్తే ప్రతి ల్యాండ్ లార్డ్ కూడా అరెకరమో 30 సెంట్లు, 40 సెంట్లు, 20 సెంట్లు ప్రతి ల్యాండ్ లార్డ్ కూడా ఆక్రమించుకున్నాడు. మరి పేద ప్రజలకి మీ నోటీస్ ఇచ్చిన వాళ్ళు, మీరు ప్రభుత్వం ఆక్రమించుకున్నారు, మీరు అక్కడి నుంచి తొలగాలని చెప్పేసి నోటీస్ ఇచ్చినటువంటి ఈ రెవెన్యూ సిబ్బంది లేదా ఇప్పించినటువంటి ఈ ఎమ్మెల్యే గారు, మరి మీరు ఎందుకు ల్యాండ్ లార్డ్ దగ్గర నుంచి మీరు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని సాగు చేసుకుంటా ఉన్నారు? మీరు ప్రభుత్వ భూమిని మీరు ఆక్రమించుకోకూడదు, ఎవరన్నా పేదవాడు ఆక్రమించుకుని వాడు సాగు చేసుకునే హక్కు తప్ప ల్యాండ్ లార్డ్స్ మీకు హక్కు లేదని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? ఎందుకు వాళ్ళకి నోటీస్ ఇవ్వలేదు? అంటే వాళ్ళకేం నోటీస్ ఇవ్వరు, వాళ్ళు సాగు చేసుకోవచ్చు, వాళ్ళు అనుభవించవచ్చు. పేదవాడు మాత్రం బతకడం కోసం గుడి చేసుకుంటే వాళ్ళు మీరు తొలగించేస్తారా? అంటే మరి ఇది అంటే దీని ఉద్దేశం ఏంటంటే ల్యాండ్ లార్డ్స్ భూముల పక్కన పేదవాళ్ళ గుడిసెలు తీసేస్తే ల్యాండ్ లార్డ్స్కి ఈ భూమి కూడా కలిసిపోయి వాళ్ళ భూముల విలువను పెంచడం కోసం తప్ప ఈ ప్రోగ్రాం ఇంకోటి కాదు. మేము పరిశీలించాం, నిజంగా వీళ్ళు వాడుతున్నటువంటి నీళ్లు కాలువలోకి వెళ్ళి ఆ కాలువ నుంచి గ్రామాల్లోకి వెళ్ళి చెరువులు ఏమైనా పాడైపోతుంది చూస్తే ఏదైతే వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఉన్నాయో వీళ్ళు వాడుతున్నటువంటి వాటరు డైరెక్ట్గా ఆ గ్రామానికి వెళ్ళట్లేదు. ఇది ఈ కాలువ విడిపోయింది, మరొక బోధి ఆ ఊళ్ళోకి వెళ్ళింది. ఆ బోధ ఏదైతే ఈ బోధ చెప్తున్నామో ఆ బోధిలోకి లేదా గ్రామంలోకి పాలకోడేరు గ్రామంలో ఉన్నటువంటి ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి వాడిన వాటర్ కూడా గ్రామం మధ్య నుంచి కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి కాలువలోకి బోధులోకి కలుస్తూ ఉంది. అంతేకాదు ఇంకా ఆ గ్రామంలో వాడిన వాటర్ కూడా అదే బోధులో కలిసి చెరువులోకి వెళ్తా ఉంది. అందువల్ల ఇవాళ ఇక్కడ వేళ బూత్ చూపించి వేళ కారణంగా చూపించి మీ వల్ల మొత్తం గ్రామం పాడైపోతుంది, మీ వల్ల చెరువు నాశనం అయిపోతుందని చెప్పేసి చెప్పడం అన్నది ఇక్కడ వీళ్ళు తొలగించడం కోసం ఎవరు కూడా అడ్డు రాకుండా చేయడం కోసం చేసే ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. అందువల్ల ఇవాళ ప్రజలు వాడుతున్న ఇంట్లో వాటరు బయటకు వచ్చి కలుషితం అన్నది ఇవాళ తాడేపల్లి నుంచి కానీ తణుకు నుంచి కానీ లేదా భీమవరం మున్సిపాలిటీలో, ఆ భీమవరం మున్సిపాలిటీకి ట్రీట్మెంట్ ప్లాంట్ ఉందా? ఏం చెప్పారు అసలు? భీమవరం మున్సిపాలిటీలో ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసి మేము వాటర్ని శుద్ధి చేసి బయటికి మేము కాలువలో వదులుతామని చెప్పారు. అది అనంతరం డ్రైన్కి కావచ్చు, ఇంకో దానికి కావచ్చు, ట్రీట్మెంట్ ప్లాంట్ పెడతామని చెప్పారు. మరి ఎన్నేళ్ళు అయింది? ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి కదా. మరి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టకుండానే ఈ కాలువల్లోకి నీళ్లు వదిలేయడం వల్ల తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకం ఇదే వాటర్ని కింద తీర ప్రాంత ప్రజలు కూడా తాగుతూ ఉన్నారు కదా. 2-3 దశాబ్దాల క్రితం కింద ప్రాంతాల ప్రజలు మేము తాగే నీళ్ళన్నీ కూడా కలుషితం అయిపోతున్నాయి, విచ్చలవిడిగా పంట కాలువల్లోకి పెట్టేస్తున్నారని చెప్పేసి వాళ్ళందరూ వచ్చేసి దీన్ని కొట్టిన సందర్భం లేదా?
అంచేత ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇవాళ కొన్ని వందల ఇళ్లలోంచి, మున్సిపాలిటీల్లోంచి కావచ్చు, ఎన్నిటి నుంచి కూడా డొమెస్టిక్ పొల్యూషన్ కూడా వస్తూ ఉంది. డొమెస్టిక్ అంటే first point industry pollution, second point aqua pollution. లేదు డొమెస్టిక్ ఆక్వా ఇండస్ట్రీ కంటే కూడా ఆక్వా పొల్యూషనే మరింత పెరిగిపోయే అవకాశం కూడా ఉంది. దాన్ని అరికట్టడం మానేసి ఇవాళ క్యాన్సర్కైనా, లివర్కైనా, లేదు ఇంకొక చర్మ వ్యాధులకైనా ఏంటో తేల్చాలి. ఇవాళ మీరు తేల్చండి, ఎదులోంచి వాటర్ రావడం వల్ల ఇది జరుగుతూ ఉంది. ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఏ పొల్యూషన్ వల్ల అంటే పేదల ఇళ్ళు.